నమశివాయ హరహర శంభో శంకర అంటూ భక్తుల శివనామ స్మరణతో మంగళ వాయిద్యాల మధ్య కన్నుల పండుగగా మహానంది క్షేత్రంలో ముగిసింది మహారథోత్సవం. వేలాది మంది భక్తులు మహారథోత్సవాన్ని తిలకించి తరించారు. మహాశివరాత్రి వేడుకల్లో భాగంగా బ్రహ్మోత్సవ నిత్య విధితో పాటు ఉదయం అశ్వవాహన సేవను, రథాంగ హోమాన్ని, రథబలి, కుంభబలిని నిర్వహించారు. మహారథోత్సవాన్ని తిలకించడానికి వేలాది మంది భక్తులు క్షేత్రానికి తరలివచ్చారు. భక్తులు నమశివాయ హరహర శంభో అంటూ మహానందీశ్వరుణ్ణి స్మరిస్తుండగా మహారథం కదిలింది. భక్తులందరూ శివనామస్మరణ చేస్తూ రథాన్ని లాగారు. మాడవీధుల్లో రథోత్సవం కన్నుల పండుగగా సాగింది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బందోబస్తు ఏర్పాటు చేశారు పోలీసులు. చిన్నారుల నృత్యం, విన్యాసాలు భక్తులను అలరించాయి. రాత్రి స్వామివారికి పుష్పశయనోత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఈవో శ్రీనివాసరెడ్డి, వేద పండితులు రవిశంకర్ అవధాని పాల్గొన్నారు.
పవన్, ఎప్పటికైనా ఈ బయలుదేరుతుంది. రథము రెండు ఒకటే ఫ్రేమ్లో వచ్చింది.
కానీ కానీ ఓం నమః శివాయ. పూజ.
ఈశ్వరాయ. శ్రీ మహానందీశ్వర స్వామి వారి దేవస్థానం నుండి mahashivratri బ్రహ్మోత్సవాల సందర్భంగా ఇక్కడికి వచ్చే భక్తులకు అన్ని శాఖల సమన్వయంతో ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ క్యూలైన్లో ఉండేటువంటి భక్తులకు కూడా 35,000 వాటర్ బాటిల్స్ ప్రతి వాళ్ళకి కూడా వాటర్ మంచినీటి సౌకర్యం కూడా ఏర్పాటు చేసినాము. అలాగే ఉచిత ప్రసాదం పంపిణీ చేసినాము. అలాగే క్యూలైన్లు కూడా సపరేట్ సపరేట్ క్యూలైన్లు కూడా ఏర్పాటు చేసి భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఏర్పాటు చేసినాము. అలాగే బయట ఎగ్జిట్ గేట్కి వెళ్ళి వచ్చేటట్టు కూడా కింద కాలు కాలకుండా కార్పెట్, అలాగే పైన పెండల్స్ కూడా ఏర్పాటు చేసినాము. ఈరోజు శ్రీ స్వామివారి దివ్య రథోత్సవం సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. దివ్య రథోత్సవం కూడా అత్యంత వైభవంగా నిర్వహించాము. రేపు త్రిశూల స్థానంతో శ్రీ స్వామివారి బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. కాబట్టి ఇక్కడికి వచ్చి ఇక్కడ మా శాఖ ఇక్కడ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి కానీ అన్ని శాఖల సహకారంతో నిర్వహించినటువంటి బ్రహ్మోత్సవాలు దిగ్విజయంగా నిర్వహించినందుకు వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు.